So hi guys, Ram Charan గారు నటిస్తున్న లేటెస్ట్ ఫిల్మ్ వచ్చేసరికి పెద్ది. ఈ మూవీ ఆడియో రైట్స్ ఎంత పెట్టి కొన్నారో, అలానే ఈ మూవీకి ట్వంటీ ఫోర్ అవర్స్లో టార్గెట్ ఎంత, గ్లిమ్స్లో అది మాట్లాడుకుందాం ఫ్రెండ్స్. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోతాం. ఈ మూవీకి ఆడియో రేట్ వచ్చేసరికి కొంతమంది ఇరవై ఐదు కోట్లు, కొంతమంది ముప్పై ఐదు కోట్లు, ఇంకా కొంతమంది అయితే ముప్పై ఏడు కోట్లు అయితే అంటున్నారని చెప్పుకోవచ్చు. దీనిలో ఏది కరెక్ట్ అయితే కాదని చెప్పుకోవచ్చు. క్లారిటీ అప్డేట్ అయితే రాలేదు. ఆడియో రేట్ నాకు తెలిసి ముప్పై కోట్లకైతే పోయిందని న్యూస్ అయితే గట్టిగా స్ప్రెడ్ అవుతుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ కూడా అవ్వచ్చు. ఇప్పుడు గ్లిమ్స్లో ట్వంటీ ఫోర్ అవర్స్లో ఎన్ని రికార్డ్ని బ్రేక్ చేయాలి పెద్ది మూవీ అనేది మాట్లాడుకుందాం. టాప్ టెన్లో ఆది పురుష్, ప్రభాస్, ఓం రౌత్ వీళ్ళిద్దరు కాంబినేషన్లో వచ్చిన సినిమాని ఈ ఫిల్మ్ అని చెప్పుకోవచ్చు. భారీ ఎక్సెప్టేషన్ హైప్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ట్వంటీ ఫోర్ అవర్స్ అయ్యే వరకు అన్ని లాంగ్వేజ్లు ఇండియా వైజ్గా eighteen point fifty seven million views అయితే తెచ్చుకుందని చెప్పుకోవచ్చు. అప్పుడు ఇది చాలా పెద్ద రికార్డ్ అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా మీద భారీ హైప్ ఎక్సెప్టేషన్ అయితే హిందీలో, మన తెలుగులో అయితే బీభత్సంగా అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఆ లెవెల్లో గ్లిమ్స్ అయితే షేక్ చేసిందని చెప్పుకోవచ్చు. రామాయణం కాన్సెప్ట్తో వచ్చి టాప్ టెన్ వచ్చేసరికి నైన్ కేజీఎఫ్ చాప్టర్ టూ. ఈ cinema glimpse twenty four hours అయ్యే వరకు eighteen point fifty seven million views అయితే తెచ్చుకుంది అని చెప్పుకోవచ్చు. అప్పుడు ఇది ఏటీఆర్ రికార్డ్, అంటే ఆల్ టైమ్ రికార్డ్ అయితే పెట్టింది అని చెప్పుకోవచ్చు. ఈ సినిమా మీద ఉన్న ఎక్సెప్టేషన్, భారీ హై, ప్రశాంత్ నీల్ డైరెక్షన్ కావచ్చు, యష్ క్రేజ్ కావచ్చు, దీనికన్నా ముందు మామూలు ఉండేది కాదు. గ్లిమ్స్ కూడా ఆ లెవెల్లో షేక్ చేసింది అని చెప్పుకోవచ్చు. ఆ విజువల్స్, మన యష్కి పడ్డ ఎలివేషన్ కావచ్చు, నెక్స్ట్ లెవెల్ గ్లిమ్స్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఆ లెవెల్లో గ్లిమ్స్తో రికార్డ్ అయితే పెట్టిండి అని చెప్పుకోవచ్చు. ఇంకా టాప్ ఎయిట్ వచ్చేసరికి Salaar eighteen point fifty seven million views అయితే తెచ్చుకుంది అని చెప్పుకోవచ్చు ట్వంటీ ఫోర్ అవర్స్ అయ్యే వరకు. ఈ గ్లిమ్స్ రిలీజ్ అయినప్పుడు ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు. అన్ని రికార్డ్ని లేపేసి కొత్త రికార్డ్స్ అయితే క్రియేట్ చేసింది అని చెప్పుకోవచ్చు. దుమ్ము లేపింది అని చెప్పుకోవచ్చు. ప్రభాస్ అన్నకి పడ్డ ఆ గ్లిమ్స్ ఎలివేషన్, ప్రశాంత్ టేకింగ్ డైరెక్షన్స్ కావచ్చు, బీజిఎం కావచ్చు, నెక్స్ట్ లెవెల్ అయితే వైరల్ అయింది అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఆ లెవెల్లో ఇండియన్ మొత్తం ఈ గ్లిమ్స్ అయితే షేక్ చేసింది అని చెప్పుకోవచ్చు. ఇంకా దేవర, ఇది Hindi version eighteen point fifty seven million views అయితే తెచ్చుకుంది అని చెప్పుకోవచ్చు. ఫస్ట్ టైం మన జూనియర్ ఎన్టీఆర్ అయితే సోలో ఫిల్మ్తో పాన్ ఇండియా సినిమా అయితే తీస్తున్నాడు అని చెప్పుకోవచ్చు. హిందీలో కావచ్చు, ఆల్ ఓవర్ ఇండియాలో. త్రిబుల్ ఆర్ మూవీని పక్కన పెడితే ఆ లెవెల్లో గ్లిమ్స్ రెస్పాన్స్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. హిందీలో అయితే ఎగబడి మరి ఈ గ్లిమ్స్ అయితే చూసిందని చెప్పుకోవచ్చు. కొరటాల శివ టేకింగ్, డైరెక్షన్, విజువల్స్, ఆ స్క్రీన్ ప్లే కావచ్చు, జూనియర్ ఎన్టీఆర్ నాకు పడ్డ ఆ సీన్స్ కావచ్చు, నెక్స్ట్ లెవెల్లో. ఇంకా టాప్ సిక్స్ వచ్చేసరికి Where is Pushpa Telugu version twenty point forty five million views అయితే తెచ్చుకుంది అని చెప్పుకోవచ్చు ట్వంటీ ఫోర్ అవర్స్లో. ఇదైతే ఆల్ టైమ్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు. ఈ గ్లిమ్స్ రిలీజ్ అయినప్పుడు మన తెలుగులో కూడా భారీ హైప్ ఎక్సెప్టేషన్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. పార్ట్ వన్ ఫ్లాప్ అయినా సరే ఎక్సెప్టేషన్ అయితే భారీగానే ఉండే అని చెప్పుకోవచ్చు. ఆ యాటిట్యూడ్ అల్లు అర్జున్ అన్నకి, ఆ మూల పండ సీన్స్కి నెక్స్ట్ లెవెల్లో గూస్ బంప్స్, ఆ తగ్గలే డైలాగ్స్ కావచ్చు, నెక్స్ట్ లెవెల్లో వైరల్ అయింది. Twenty point forty five million views in twenty four hours. ఇదైతే ఏటీఆర్ రికార్డ్ అని చెప్పుకోవచ్చు. టాప్ ఫైవ్ వచ్చేసరికి Kanguva, Suriya first time pan India cinema తీస్తున్నాడు. గ్లిమ్స్ మూవీ మీద హైప్ ఎక్సెప్టేషన్ భారీ అయితే ఉండే అని చెప్పుకోవచ్చు. Twenty five seventy seven million views అయితే తెచ్చుకుంది ట్వంటీ ఫోర్ అవర్స్లో. ఇది కూడా ఒక రికార్డ్ అని చెప్పుకోవచ్చు. టాప్ ఫోర్ గుంటూరు కారం, మహేష్ బాబు త్రివిక్రమ్ కాంబినేషన్ అంటేనే గూస్ బంప్స్. సినిమా అయితే నెక్స్ట్ లెవెల్ ఉండబోతుంది. బ్లాక్ బస్టర్ లోడ్ అని అనుకున్నాం. గ్లిమ్స్ అయితే ఆ లెవెల్ అనే ట్రెండ్ సెట్ చేసింది అని చెప్పుకోవచ్చు. ఆ మహేష్ బాబు పడ్డ ఎలివేషన్స్ కట్అవుట్కి మామూలు ఇయర్లీ తమన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కావచ్చు, నెక్స్ట్ లెవెల్ ఆ screen play twenty four hours అయ్యే వరకు twenty point ninety eight million views అయితే తెచ్చుకుంది అని చెప్పుకోవచ్చు. ఇదైతే అప్పుడు ఏటీఆర్ రికార్డ్ అంటే ఆల్ టైమ్ రికార్డ్ మన తెలుగు స్టేట్లో. దేవరా అన్ని లాంగ్వేజ్లో twenty six point seventeen million views అయితే తెచ్చుకుంది అని చెప్పొచ్చు. ఇప్పుడు దాకానే మాట్లాడింది ఆ రికార్డ్ గురించి, అసలుకి ఆ స్క్రీన్ ప్లే గురించి. ఎన్టీఆర్ అనే మ్యాన్ ఆఫ్ మాసెస్ అనేది ఈ మూలనే మన కొరటాల శివ గారు అయితే చూపించింది అని చెప్పి కంబ్యాక్ ఇచ్చారు మన కొరటాల శివ గారు అని చెప్పొచ్చు. అన్ని లాంగ్వేజ్లో అయితే దుమ్ము లేపింది దేవర గ్లిమ్స్. ఇక top two where is Pushpa Hindi version. అస్సలకి ఈ సినిమా ఉందన్న హైప్కి ఎక్సెప్టేషన్కి ఇండస్ట్రీ అవ్వక తప్పదు. ఆ లెవెల్ అయితే ఆడింది కూడా రిలీజ్ అయినప్పుడు గ్లిమ్స్ దుమ్ము లేపింది అని చెప్పొచ్చు. రెస్పాన్స్ కూడా చాలా మంచిగా అయితే వచ్చింది హిందీ దగ్గర నుంచి. మన తెలుగు ఆడియన్స్ కన్నా హిందీ ఆడియన్స్ ఈ సినిమా కోసం ఎక్కువ అయితే ఎదురు చూసి అని చెప్పొచ్చు. ఆ లెవెల్ హైప్ అయితే ఉండే అని చెప్పొచ్చు. ట్వంటీ ఫోర్ అవర్స్ అయ్యే వరకు twenty seven point sixty seven million views తెచ్చుకొని ఆల్ టైమ్ రికార్డ్ అయితే పెట్టింది. ఇది తెలుగు స్టేట్తో కాకుండా హిందీలో కూడా ఆల్ టైమ్ రికార్డ్ అయితే పెట్టింది అని చెప్పుకోవచ్చు. అల్లు అర్జున్ మేనరిజం, యాటిట్యూడ్, స్వాగ్ తగ్గేదిలే అనేది డైలాగ్స్ కావచ్చు, నెక్స్ట్ లెవెల్ ట్రెండింగ్లో అయితే ఉంది అని చెప్పుకోవచ్చు. హిందీలో అయితే ఇప్పటివరకు ఈ సినిమా క్రేజ్ అస్సలకి తగ్గలేదు అని చెప్పుకోవచ్చు. ఇప్పటివరకు ఈ మేనరిజం అయితే అందరైతే చేస్తున్నారు అల్లు అర్జున్ది. ఆ లెవెల్లో వేరే పుష్ప గ్లిమ్స్ అయితే ట్రెండ్ సెట్ చేసిందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఇది రిలీజ్ అయినప్పుడు ఏటీఆర్ రికార్డ్, ఇప్పుడైతే టాప్ టూలో అయితే ఉందని చెప్పుకోవచ్చు. ఈ సినిమా గ్లిమ్స్ని రీసెంట్గానే మన rocking star Yash Toxic glimpse అయితే బీట్ చేసిందని చెప్పుకోవచ్చు. ట్వంటీ ఫోర్ అవర్స్ అయ్యే వరకు ఈ glimpse thirty six million views తెచ్చుకొని ఏటీఆర్ రికార్డ్ అంటే ఆల్ టైమ్ రికార్డ్ అయితే ఉంది. టాప్ వన్లో అయితే ఉందని చెప్పుకోవచ్చు. దుమ్ము లేపింది గ్లిమ్స్ అయితే. నిజంగా గ్లిమ్స్ కూడా బీభత్సంగా లేదు, కానీ only the hype of Yash K G F series తర్వాత సినిమా తీస్తున్నాడు ఇది అని ఆ గ్లిమ్స్కి వచ్చిన రెస్పాన్స్ మాత్రమే ఆ లెవెల్లో అయితే వ్యూస్ అయితే ఈ గ్లిమ్స్కి అయితే రావడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. అయినా యష్ ఆ లుక్స్ అంత బీభత్సంగా లేకుండా ఆయన మంచి రెస్పాన్స్ వచ్చింది. సో ఇది పెద్ది మూవీ గ్లిమ్స్. ఈ ట్వంటీ ఫోర్ అయ్యే అయ్యే వరకు ఎన్ని వ్యూస్ మీరు తెచ్చుకుంటున్నారు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. టార్గెట్ వచ్చేసరికి టాప్ వన్లో ప్లేస్లో రావాలంటే థర్టీ ఎయిట్ మిలియన్ వ్యూస్ అయితే తెచ్చుకోవాలి అన్ని లాంగ్వేజ్లో. ఇది కూడా పాన్ ఇండియా సినిమానే పెద్ది తెలిసిందే. సినిమా మీద భారీ హైప్ ఎక్సెప్టేషన్ అయితే ఉందని చెప్పుకోవచ్చు. గ్లిమ్స్కి హిట్ టాక్ వస్తే ఏ రికార్డు మిగలకుండా రామ్ చరణ్ గారు అయితే అన్ని రికార్డుని అయితే బద్దలు కొట్టేస్తాడు, పక్కా చెప్తున్నా. గ్లిమ్స్ అయితే ఇప్పటివరకు అయితే మామూలు రాలేదంటే నెక్స్ట్ లెవెల్లో వచ్చిందని న్యూస్ కూడా గట్టిగా అయితే స్ప్రెడ్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఈ గ్లిమ్స్ కోసం ఎంతమంది ఈగర్లీ వెయిట్ చేస్తున్నారు అనేది కామెంట్ చేయండి. నేను ఈగర్లీ వెయిట్ చేస్తున్నా. అలానే Peddi movie glimpse twenty four hours అయ్యే వరకు టాప్ సిక్స్ని బ్రేక్ చేసి కొత్త రికార్డ్ పెడుతుందా ఇదనేది డెఫినెట్గా అయితే కామెంట్ చేయండి. ఇది వ్యూస్. నెక్స్ట్ వీడియోలో లైక్స్ టార్గెట్.